మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్న అంకుల్ మాట్లాడతారు, ఒకసారి వినండి.
బాబు ఎక్కడ ఉన్నావు? పెంచలయ్య ఎక్కడున్నా ఒకరోజు నీకేం ఇబ్బంది లేదు. ఇంటికి వచ్చి పలానా దగ్గర ఉన్నానని చెప్తే మేము వచ్చి తీసుకువచ్చుకొని మేము ఆనకులుగా బ్రహ్మాండంగా పెట్టుకుంటాము, చేసుకుంటాము. నీకేం అమ్మాయి మందలు నువ్వు పట్టించుకోలేదు, ఏమిలే క్షేమంగా అమ్మ మాత్రానికి దిగులు పడి ఉంది, బ్రహ్మాండంగా ఉంది, అన్నం తినటం లేదు. నువ్వు ఎక్కడున్నా బయలుదేరి పలానా దగ్గర ఉన్న చోట ఉంటే మేము తీసుకొచ్చుకుంటాము, నిన్ను బ్రహ్మాండంగా చూసుకుంటాము. అప్పులు గిప్పులు ఉన్నా బాధ్యత నాది, అమ్మ నాయింది, నీకేం పర్వాలేదు. ఎక్కడున్నా దయచేసిగా పలానా దగ్గర ఉన్నామని సేమ్గా వచ్చి నాకు ఒక రవ్వ కాల్ చేస్తే మేము వచ్చి తీసుకొచ్చుకుంటాము.
ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తెలిస్తే కనుక మేము నెంబర్ ఒకటి పెడతాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అబ్బాయి ఫోటో కూడా పెడతాము. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.